కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందనే విషయము వాస్తవము మొదలు దాగుడుమతలు ఆడుతు ఆడుతున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులే గతం నుంచి ఆరోపిస్తున్నారు మేము ఆరోపించినాం రోజులు కేంద్రాన్ని ఆడేపోసుకున్నారు కేంద్రం ఏం చేస్తలేదు కేంద్రం ఏం చేస్తులేదని సిబిఐ ఎంక్వైరీకి కోరు గత ప్రభుత్వం ఏమో సీబీఐ రావద్దనే కోరుకునేది ఆమె ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సీబీఐకి విచారణకు మీరు సహకరించండి మీరు కోరండి అని చెప్తే కూడా ఈ ప్రభుత్వం కోరడానికి వెనుక ముందైతున్నది అంటే మల్లాడరేపు ఏం చేశారు మేడిగడ్డ విషయంలో దాన్ని వాస్తవ విషయాలు తెచ్చుకోవడానికి పోతున్నట్టే అప్పీల్ చేస్తా ఉన్నా గతంలో ఈ రాజీవ్ రహదారు విషయంలో గిట్టిన కమిటీలు ఇచ్చారు అప్పుడు శాసనసభ్యుల మీద ఆరోపణలు వచ్చినాయి మళ్ళా ఇప్పుడు రేపు మీరు ఏం చేస్తారు మీరు జరిగింది వాస్తవం ఏమనలేదు అలా రేపు విషయంలో అవినీతి జరిగిందని చెప్పి మీరు ఏం చేయగలుగుతారు వాళ్ళు చేసిరనుకోండి ఈ ప్రభుత్వానికి వాళ్ళ లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వెంటనే కేసీఆర్ ఆస్తిని చేయగలుగుతారు మీరు కట్టాలే లక్ష కోట్లు ఇవ్వని అయ్యే జాగిరా తాత జాగిరి కాదు లక్ష కోట్ల రూపాయలు ఇవన్నీ తాత జాగిరాజలు ప్రజల నుంచి వసూలు చేసిన డబ్బేది ప్రజా డబ్బే ప్రజాదర్యాన్ని దుర్యోగం చేసి ప్రజాదర్యాన్ని కాబట్టి ఏం చేయాలి కేసీఆర్ ఆస్తుని జప్తియాలి మొత్తం కేసీఆర్ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి చేసుకుని కేసీఆర్ కుటుంబం నుంచే ఈ లక్ష కోట్లు వసూలు చేయాలి పక్కా వసూలు చేయాలి ఆ చేసే దమ్ముంటారే బోండి లేకుండా అసలు లేదు మళ్ళా మీరు పోయి ఇది జరిగింది ఎద్ అని చెప్పి మన అసెంబ్లీ నడిచే వరకు టైంపాస్ చేసి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు హామీల మీద ప్రజల దృష్టి పడకుండా మీరు వా బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వ్యతిరేకత ఉందని చెప్పి తప్పించుకోవడానికి వాళ్ళు మీరు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామాలేవి దాంతో పాటు మేడిగడ్డ విషయంలో ఇల్లంటి సంస్థను బెదిరించి ఇక్కడ కరీంనగర్ జిల్లాలో గత ముందు ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసిన స్వయం ప్రకటిత మేధావి అంటే స్వయం ప్రకటిత మేధావి అని చాలా పెద్ద మేధావి అనే ఆయనే కేసీఆర్ కుటుంబం వీళ్ళు ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి ఈ స్వయం ప్రకటిత మేధావి బంధువులకు వాళ్ళ కుటుంబానికి సంబంధించి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారా లేదా దాని మీద కూడా విచారణ జరపాలి అది కరెక్ట్ అయితే ఇవ్వడం కూడా అరెస్ట్ చేయాలి ఫస్ట్ కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలి ఈ ఎల్ ఎన్టీ సంస్థను బెదిరించి సబ్ కాంట్రాక్టర్ తీసుకుని క్వాలిటీ లేకుండా పనులు చేసి అవి కుంగిపోవడానికి కూలిపోవడానికి కారకరీ ఈ వ్యక్తులను కూడా అరెస్ట్ చేసేద్దాము ఈ ప్రభుత్వం అనుకుందా అట్లా ఉందంటనే మీరు మళ్ళీ పిక్నిక్ పోయినట్టు టైం పాస్ పోయినట్టు మీరు మీరు తిట్టుకుని అడవుయేదో జలపాతం కుంటాల జలపాతం ఉంటుంది కదా వాటర్ ఫాల్స్ చూడడానికి పోయినట్టు పోయి మళ్ళీ మీరు వస్తే ప్రజలు మనం క్షమించారు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది లక్ష కోట్ల రూపాయలను ప్రజాధనం దృఢం చేసినట్టు కేసీఆర్ కుటుంబం యొక్క ఆస్తిపాస్తులు జప్తి కేసీఆర్ కుటుంబం నుంచే ఈ పైసలు రాబట్టాలి క్రిమినల్ కేసులు పెట్టాలి అరెస్ట్ చేయాలి వాళ్లను మేడిగడ్డకు సంబంధించి ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి సబ్ కంట్రాక్ట్ తీసుకోవడం వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలే వాళ్ళ ఆస్తిపాస్తులమ్ ఆ పైసలు రాబట్టాలి ఈ దమ్ముందంట మీరు ఇవ్వండి వాడి అసెంబ్లీలో తిట్టుకోవడానికి కాదు ఎవరికొని భాష చూస్తుంటే సొంత కామెంట్ చేసుకుంటూ పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటూ ఇలా ప్రజల దృష్టి మరచడం ఎందుకంటే ఇలా మళ్ళీ సేమ్ టైం పాస్ అవుతుంది వాళ్ళ అసెంబ్లీ చూడడానికి ప్రజలు ఫుల్ ఎగబడి చూస్తున్నారు ఎందుకంటే నవ్వుకుంటున్నారు నవ్వుకుంటున్నారు టైం పాస్ అయిపోయింది అది కాదు మీరు చేసింది మీరు ఆరు గ్యారెంటీలు ఎట్లా అమలు చేస్తారు ఇచ్చిన అమలు ఎట్లా అమలు చేస్తారు మీరు చెప్పాలి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా మోసం చేసిందో చెప్పండి సహకరిస్తా మేము కానీ ఏం లేకుండా మీరు నువ్వు కొట్టండి చేస్తా అంటే ప్రజలు తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం ఈ డ్రామాలను తెలంగాణ సమాజం ఒప్పుకోదు కాబట్టి దయచేసి విషయంలో రాష్ట ప్రభుత్వం క్లారిటీతో ముందుకు రావచ్చని అప్పీల్ చేస్తా ఉన్నా